Telugu ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోల తనయులు హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. రెబల్ స్టార్ కృష్ణంరాజు సోదరుడి కుమారుడు ప్రభాస్ ఈశ్వర్ చిత్రంతో మాస్ ఎంట్రీ ఇచ్చాడు. ప్రభాస్ నటించిన మొదటి చిత్రం బాగానే హిట్ అయినా కొన్ని చిత్రాలు అపజయం పాలయ్యాయి. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ఛత్రపతి మూవీతో ప్రభాస్ కటౌట్ కి తగ్గ సినిమా అంటూ అభిమానులు తెగ మెచ్చుకున్నారు. ఇక బాహుబలి, బాహుబలి 2తో పాన్ ఇండియా హీరోగా మారాడు ప్రభాస్. హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా తెరపై ప్రభాస్ కనిపిస్తే చాలు వందల కోట్ల కలెక్షన్ గ్యారంటీ అనే రేంజ్ కి ఎదిగాడు. తాజాగా ప్రభాస్ కి ఇష్టమైన ఫుడ్ గురించి ఇప్పుడు నెట్టింట తెగ సెర్చింగ్ జరుగుతోంది. వివరాల్లోకి వెళ్తే pan India hero young rebel star Prabhas నటించిన salaar బ్లాక్ బస్టర్ విజయం సాధించి బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఈ చిత్రానికి కేజీఎఫ్ తో బాక్స్ ఆఫీస్ హిట్ అందుకున్న ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరంటే మొదటి వరుసలో ఉండేది ప్రభాస్. నటుడిగా ఎంత క్రేజ్ ఉన్నా ఒక్కసారి షూటింగ్ నుంచి బయటకు వస్తే తన ప్రపంచమే వేరు అంటున్నారు ప్రభాస్ సన్నిహితులు. ఎలాంటి కాంట్రవర్సీ లేని హీరో, లేడీ ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్న స్టార్ ప్రభాస్. ఇండస్ట్రీలో దర్శక నిర్మాతలు, నటీనటులు ఎవరిని అడిగినా ప్రభాస్ గొప్ప మనసున్న మహారాజు అంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే రెస్పాండ్ అయి తగిన సహాయం చేస్తారని కూడా అంటారు. ఇక ప్రభాస్ పర్సనల్ జీవితానికి వస్తే ఆయన మంచి భోజన ప్రియుడు. ఎన్నో రకాల వంటకాలను ఆయన కోసం ప్రత్యేకంగా వండి పెడుతుంటారు. షూటింగ్ సెట్లో ప్రభాస్ తన కోసం మాత్రమే కాదు, తనతో పాటున్న వారందరికీ ఇంటి నుంచి భోజనం తెప్పించి మరీ తినిపిస్తూ చాలా ఎంజాయ్ చేస్తారని ప్రభాస్ గురించి తెలిసిన వాళ్ళు అంటుంటారు. కడుపు నిండా ఫుడ్ పెట్టి చంపుతాడన్న సద్విమర్శ కూడా ఉంది ప్రభాస్ పై. ప్రభాస్ ఇంటికి వెళ్లిన వారికి దగ్గరుండి మరీ భోజనం వడ్డిస్తారని పలువురు సెలబ్రిటీలు కూడా చెప్పారు. ప్రభాస్కి ఎంతో ఇష్టమైన వంటకాల్లో నాటుకోడి పులుసు ఒకటి. ఆ పులుసులో గారెలు నంజుకొని భలే ఇష్టంతో తింటారంట ప్రభాస్. నాటుకోడి ఎన్ని రకాలుగా వండినా లాగించేస్తారంట. దాంతోపాటు మాగాయి పచ్చడి, వాళ్ళమ్మ చేసే పప్పు కూడా ప్రభాస్ ఇష్టంగా తింటారంట. ప్రభాస్ షూటింగ్ ఎక్కడ ఉన్నా ఫుల్గా వెజ్ నాన్ వెజ్ వంటకాలు చుట్టూ ఉండాల్సిందే. తానొక్కడే కాకుండా తనతో పాటు కనీసం 20 మందైనా తనతో కలిసి భోజనం చేయాల్సిందే అని ప్రభాస్ సన్నిహితులు చెప్తున్నారు. ప్రభాస్కి ఇష్టమైన వ్యక్తులకి ఇంటి భోజనం పంపించడం అలవాటట. ఈ విషయాన్ని రాజమౌళి, పూజా హెగ్దే, కృతి సనన్, శ్రద్ధాదాస్, salaar నటుడు పృథ్వీరాజ్ కూడా చెప్పారు. ఇక ఇన్స్టాలో ప్రభాస్ ఇచ్చిన భోజనాలకి సంబంధించిన ఫోటోలు అప్లోడ్ చేస్తుంటారు. ప్రభాస్ కోసం ఓ ప్రత్యేకమైన కుకింగ్ టీం ఉంటుందని టాక్. వీళ్ళు ప్రభాస్కి ఏ ఫుడ్ కావాలో అడిగి ప్రత్యేకంగా ఆయన ఇష్టపడే విధంగా వండి పెడుతుంటారట. ఫుడ్తో పాటు ప్రోటీన్స్కి సంబంధించిన ఫుడ్ కూడా తింటారట. ఇలా ప్రభాస్ ఒక రోజు భోజనానికి పెట్టే ఖర్చు దాదాపు 2 లక్షల వరకు ఉండొచ్చని ఇండస్ట్రీలో టాక్. హెల్దీ ఫుడ్, అందులోనూ వెరైటీ వెరైటీ వంటకాలు, పైగా తనొక్కడికే కాకుండా తనతో పాటు ఉన్నవారికి కూడా ప్రేమతో వడ్డిస్తారు. ఈ లెక్కన డార్లింగ్కి 2 లక్షలేం సరిపోతాయి చెప్పండి. డార్లింగ్ ప్రభాస్ మంచి మనసుకి ఆ మాత్రం ఖర్చు ఉంటుందని ఫ్యాన్స్ అంటున్నారు. ప్రభాస్ లాంటి కటౌట్లో ఉన్న మంచి మనసుకి ఆ మాత్రం ఫుడ్ ఖర్చు ఉండాల్సిందే అని అభిమానులు, నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ప్రభాస్ భోజనం ఖర్చుపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.